హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం ఏఎన్ఆర్ సిల్క్స్ లో ఉన్నాము. చాలా మంది అయితే ప్రతిరోజు కామెంట్లో అడుగుతూనే ఉన్నారు, ఏఎన్ఆర్ నుంచి వీడియో ఎప్పుడు చేస్తారు, త్వరగా షేర్ చేయండి అని చెప్పేసి. సో మీ అందరి రిక్వెస్ట్ మేరకి ఈ రోజు ఏఎన్ఆర్ సిల్క్స్ నుంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళ కోసం కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఏఎన్ఆర్ సిల్క్స్ ఏంటంటే పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అండి, ఓన్ వీవర్స్ అన్నమాట. అయితే మనకి ప్రెసెంట్ మాత్రం ఆన్లైన్లో మాత్రమే సేల్ చేస్తున్నారు. సో మనం కూడా ఆన్లైన్లో మాత్రమే తీసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి డిజైన్స్. మనకేంటంటే స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ thirteen hundred and eighty nine నుంచి స్టార్ట్ అవుతుంది. అందులోనే లెక్కలేనన్ని డిజైన్స్ వచ్చేస్తాయి. దాంతోపాటు మనకు ఒక two thousand five hundred below collection ఈ రోజు షేర్ చేస్తాను. అన్ని రకాల చీరలు ఉంటాయి. ఎవరైనా business చేసే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఒక్క చీర కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే మన వాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి పర్చేస్ చేశారు. మీకు ఎట్లాంటి ఇష్యూ ఉండదు, క్వాలిటీ కూడా బాగుంటుంది. సో అడ్రస్ కాదు కానీ ఎందుకంటే ఆన్లైన్ కదా, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్లో చూసేసుకోవచ్చు. మీకు నచ్చిన చీర ఒకటి కాదు ఎన్నైనా కూడా కొనొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
ఇది zari by zari madam.
ఆహా,
Last time చూపించిన దాంట్లో కంటే ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి మనకి.
ఓకే.
చాలా వెరైటీస్ కూడా వచ్చాయి.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది కదా?
కలర్ చార్ట్ ఉంటుంది మేడం దీంట్లో. సేమ్ డిజైన్ లోనే కొంచెం ఈ కలర్ ఎక్కువ అడిగారని అనేసి సేమ్ డిజైన్ లోనే కలర్స్ తెప్పించాం. బార్డర్ డిజైన్ చేంజ్ అవుతుంది కలర్స్.
మనకి ఏంటంటే ఆల్ ఓవర్ బాక్స్ బూటీ టైప్ డిజైన్ ఇచ్చారు. కంచి బిగ్ బార్డర్ అనమాట. పైన కడీ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ టిష్యూ బేస్ పట్టు చీరలు చాలా ఉంటాయండి మోడల్స్ అయితే.
అవును మేడం,
ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్ చార్ట్ చూపిస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలానే వస్తాయి.
అవును మేడం. డిజైన్స్
ఒకసారి బార్డర్స్ చూడండి, బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. కొన్ని డిజైన్స్ చూసి ఒకసారి ప్రైస్ కూడా తెలుసుకుందాం. ఇలా పింక్ షేడ్ తో వచ్చింది, అంటే pink silver zari weaving, border వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ తో ఉంది.
గోల్డ్ సరీ.
చూడండి ఈ విధంగా ఉంటాయి. ప్రైస్ అండి, ప్రైస్ ఎట్లా ఉంటుంది?
మనకి ప్రైస్ వచ్చేసి thirteen eighty nine madam,
Okay, thirteen hundred and eighty nine rupees free shipping.
eighty nine rupees. దీంట్లోనే
Okay, same price లో designs.
Design change madam.
Okay,
ఒక సేమ్ ప్రైస్ లోనే మనకు ఫోర్ వెరైటీస్ వస్తాయి, ఫోర్ డిజైన్స్.
ఆహా, ఫోర్ డిజైన్స్. ఇది ఇంకా గ్రాండ్ గా ఉందండి. ఫస్ట్ పర్పుల్ చూసాం కదా, ఇది లైట్ రామా గ్రీన్ షేడ్ ఇచ్చారు. అలాగే ఇది చూడండి బ్లూ షేడ్ లో ఎంత గ్రాండ్ గా ఉన్నాయో అసలు చీరలు అయితే. ఇంకా లైట్ వెయిట్ లోనే వచ్చేస్తాయి.
చాలా చాలా గ్రాండ్ గా ఉంటాయి. అంటే ఇంత తక్కువ ప్రైస్ అని అస్సలే అనిపించవు. ఎందుకంటే ఇదే చీరలు మన బయట three thousand three thousand five hundred అట్లా సేల్ చేస్తారు. ఇంకా వీళ్ళు వీవర్స్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. ఆన్లైన్ లో తీసుకోవాలి ప్రజెంట్ అయితే, ఆఫ్లైన్ అయితే ఇంకా ఇవ్వట్లేదు. ఆన్లైన్ లోనే మనము ఎన్ని చీరలు కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకొక డిజైన్ అండి.
ఇంకొక డిజైన్ వస్తుంది మ్యామ్, సేమ్ ప్రైస్ లోనే మనకి కలర్ చార్ట్ ఉంది.
ఓకే, మొత్తం ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్ ఇచ్చారు, బాగుంది. పింక్ చూసాం కదా, ఇది గోల్డెన్ షేడ్, దానికి రెడ్ కలర్ మ్యాచింగ్ బార్డర్స్ ఇచ్చారు. అలాగే మనకి మెజంతా పర్పుల్ కాంబినేషన్ లో అనమాట. కాంట్రాస్టే ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా. సేమ్ ప్రైస్ అండి, thirteen hundred and eighty nine rupees, free shipping ఉంటుంది.
eight nine.
ఇక్కడ డిజైన్స్ కలర్స్ చాలానే ఉన్నాయి కాబట్టి మీరు క్లియర్గా ఒకసారి చూడండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒకటే ప్రైస్లో డిజైన్స్ చాలా వస్తాయి, ప్రతి డిజైన్కి కలర్ చార్ట్ కూడా వస్తుంది.
ఇంకొక డిజైన్ మ్యామ్ ఇది.
ఓకే, మీరు ఏదైనా అంటే business చేస్తున్న వాళ్ళు, ఇంట్లోనే స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే వీవర్స్ దగ్గర నుంచి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, ప్లస్ మంచి ప్రాఫిట్తో మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇలా సేమ్ ప్రైస్లోనే చాలా రకాల వెరైటీస్ వచ్చాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, మీరు ఆన్లైన్లోనే తీసుకోవాలి కాబట్టి ప్రీపేమెంట్ చేయాలి. అలాగే ఇంకా డిజైన్స్ కరెక్ట్గా చూసుకోవాలి, క్లారిటీగా చూసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. లైట్ పింక్ చూసారా, బాగుంది. ఇలా ఇవన్నీ సేమ్ ప్రైస్. రోజు చాలా మంది అడుగుతూనే ఉన్నారు వీడియో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. సో డిజైన్స్ అన్నీ మనకి గ్యాదర్ చేసి అప్పుడు వీడియో ఇస్తారు, వీక్లీ వన్స్ లా కాకుండా. సో క్వాంటిటీలో తీసుకుంటారు కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి మనం వీడియో కోసం.
ఇది ఒక డిజైన్ వస్తుంది మనకి దాంట్లోనే.
కలర్ బాగుంది, గ్రీన్ కానీ అలాగే yellow colour shade, bottle green ఇచ్చారు. ప్రతి డిజైన్ లో మళ్ళీ మనకి ఎయిట్ టు టెన్ కలర్స్ వస్తున్నాయి.
చూడండి ఇట్లా థర్టీన్ ఎయిటీ నైన్. నెక్స్ట్ చూద్దాం. సో ఇది కూడా మనకి ఏంటంటే లైట్ వెయిట్ లో వచ్చినటువంటి పట్టు చీర అనమాట.
బట్
గోల్డెన్ కలర్ షేడ్ పైన కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. ఈ డిజైన్ లో కూడా కలర్స్ చాలా వచ్చాయండి, ఒకసారి క్లియర్ గా చూసేసుకోండి. లైట్ కలర్సే బాగా రన్ అవుతున్నాయి. సో లైట్ కలర్స్ లో చాలా ఎక్కువ వచ్చింది కలెక్షన్ కూడా. ఇక్కడ ఏంటంటే మీరు క్వాంటిటీలో కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకే డిజైన్ లో ఎన్ని కలర్స్ వచ్చాయో చూసారా. ఇది ఇంకొక డిజైన్. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
మనకు fourteen hundred and eighty nine rupees.
Okay,
ఇందులోనే ఇంకా ఫోర్ వెరైటీస్ ఉంటాయి డిజైన్స్, ఇందులో కూడా సేమ్ ప్రైస్లోనే.
fourteen eighty nine fourteen eighty nine అంటే ఒక ప్రైస్లో ఒక డిజైన్ అలా కాకుండా చాలా మోడల్స్ ఉంటాయండి. సేమ్ ప్రైస్లో వచ్చే డిజైన్స్ చాలా ఉంటాయి. దానివల్ల మనకేంటంటే ఏ డిజైన్ బాగా నచ్చింది, ఏ కలర్ బాగా నచ్చింది చూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. వెరైటీస్ ఎక్కువ ఉండడం వల్ల. ఫోర్టీన్ ఎయిటీ నైన్లోనే ఫ్రీ షిప్పింగ్తో కావలసిన చీరని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్. ఇవన్నీ మనకి సాఫ్ట్ టిష్యూ పట్టు చీరలు. కలర్ చూసారా, రామా గ్రీన్లో అండ్ ఇది పర్పుల్లో వచ్చింది, లైట్ ఆరెంజ్ షేడ్ అట్లాగా బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే. మిడిల్ పార్ట్లో సిల్వర్ జరీ వీవింగ్ తీసుకుంటూ బార్డర్లో వచ్చేటప్పటికి గోల్డ్ జరీ వీవింగ్తో హైలైట్ చేశారు. సేమ్ ప్రైస్లో ఇంకొక డిజైన్ చూడండి. కింద వైపు బిగ్ బార్డర్ లైక్ కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ సిల్వర్ వీవింగ్ తో ఇచ్చారు.
ఒక డిజైన్ తీసుకోరా.
ఈ డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇంకా ఉన్నట్టున్నాయి కలర్స్, ఇంకా ఉన్నాయి చూడండి. బార్డర్ వచ్చేటప్పటికి ఇక్కడ మెజంతా ఇచ్చారు. అలాగే ఇది కొంచెం light blue shade, magenta, so blue కలర్లో గ్రీన్ అంటే రామా గ్రీన్ బార్డర్, ఇది పింక్ షేడ్లో అండి. సో ఇట్లా నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇంకా ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది చాలా కొత్తగా ఉన్నాయండి డిజైన్. ఏంటంటే లైక్ self లాగా బార్డర్ ఇచ్చేసి మధ్యలో కాపర్ జరీతో బూటాస్ అనేవి ఇచ్చారు.
Come
ఇది క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్ గా ఉంది. ఇది ఒక డిజైన్, మ్యాంగో బూటీ ఇచ్చారు. కలర్స్ బాగున్నాయండి, ఒకసారి చూడండి మీకు తెలుస్తుంది. చూడండి, సాఫ్ట్ టిష్యూ పైన మనకి ఇట్లా కాపర్ జరీ బూటా, వైలెట్ కలర్ లో ఎంత బాగుందో చూడండి. వీటి కాస్ట్ ఇప్పుడు ఎట్లా అండి?
fifteen hundred and eighty nine rupees.
Fifteen eighty nine. Okay
ఇందులో కూడా మనకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ are ఉంటాయి,
ఓకే, ఇది ఇంకా గ్రాండ్ గా ఉంది చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఆఫ్ వైట్ లో ఇచ్చారు ఇందులోనే. ఏదైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అండి, ఒక్క చీర అయినా కూడా తీసుకోవచ్చు. Fifteen hundred and eighty nine. So ఇదొక డిజైన్ అండి, డిఫరెంట్ గా ఉంది, చాలా కొత్త వెరైటీ. సో మనకి ఏదైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా ఇట్లా పట్టు చీరలు, లేదంటే చిన్న ఫంక్షన్స్ కి మనకి పర్సనల్ గా కావాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. వెడ్డింగ్ సీజన్ కాబట్టి లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చారు. Fifteen eighty nine rupees. ఒక డిజైన్ కి ఒకే ఒకే కలర్ లా కాకుండా ఆ ఒక డిజైన్ వచ్చింది అంటే దాంట్లో ఫుల్ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారు. Light colour baby pink.
దాంట్లో కొంచెం మెరూన్ షేడ్ తీసుకున్నారు. సో నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి కొంచెం మీడియం లెంత్ బార్డర్తో వచ్చింది. ఈ డిజైన్లో వచ్చినటువంటి colours light pink, blue, green and red colour matching. So ఇది కొంచెం డిఫరెంట్ లైట్ బ్లూ. సో ఇంకొక డిజైన్ దీంట్లోనే చిన్నగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇవన్నీ మనకి సేమ్ ప్రైసే కదండి, ఫిఫ్టీన్ ఎయిటీ నైన్.
అవును మేడం.
మీకు ఇంత క్వాంటిటీలో మనకి చూపిస్తున్నారు అంటే మీకు ఈజీగా తెలుస్తుంది కదండి. ఓన్ వీవర్స్ అయితే ఇంత క్వాంటిటీ ఇవ్వగలుగుతారు, ఇన్ని రకాల డిజైన్స్ ఇవ్వగలుగుతారు మెయిన్గా. ఇంకొక డిజైన్లో కొంతమందికి ఏంటంటే పెద్ద పెద్ద బూటా స్టైల్ కాకుండా ఇట్లా చిన్నగా నీట్గా వీవింగ్ ఉన్నది నచ్చుతుంది. అలా వాటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది ఇంకొక డిజైన్, ఆనంద బ్లూతో వచ్చింది, లైట్ ఆరెంజ్ కలర్ షేడ్తో, బ్లూలోనే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. ఇవి మీడియం బార్డర్తో వచ్చాయండి, మరీ పెద్ద బార్డర్ కాకుండా మీడియం బార్డర్. చూస్తూ ఉండండి ఎన్ని డిజైన్స్ వస్తున్నాయో, ఒకటి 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 అట్లా డిజైన్స్ మారుతూనే ఉంటాయి. దాంట్లో కలెక్షన్ కూడా లెక్కలేనన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఇంకొక డిజైన్లో కొంచెం డార్క్ షేడ్స్ ఇట్లా కావాలన్నా కూడా ఉన్నాయి. ఇంకా ట్రెండింగ్ కలర్సే ఇప్పుడు లైట్ పింక్ కానీ ఇలాంటి బ్లూ కానీ పర్పుల్ కాంబినేషన్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా. వీటిల్లో కూడా మీరు కావాలంటే క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఇలా ఫిఫ్టీన్ ఎయిటీ నైన్. నెక్స్ట్ చూద్దాం ఇవండి.
వెడ్డింగ్ కలెక్షన్ మ్యామ్, మనకి ఓన్లీ కంప్లీట్ గోల్డ్ వస్తుంది, గోల్డ్ విత్ గోల్డ్ కాంబినేషన్.
ఓకే, ఆహా,
ఈ కాంబినేషన్ చాలా ట్రెండ్ అవుతుంది అనేసి మనం తక్కువ ప్రైస్ లో చేపించాము.
ఓకే. అంటే ఈ చీర గోల్డ్ షేడ్ లో ఉంటుంది, బూటీ డిజైన్ అంతా సిల్వర్ బూటీ అది.
సిల్వర్ షేడ్ వస్తుంది,
మళ్ళీ బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్.
గోల్డ్.
అంటే ఇవి సేమ్ డిజైన్లో క్వాంటిటీ
క్వాంటిటీ ఉంది మేడం.
ఇవైతే ఇప్పుడు ప్రైస్ ఎలా ఉంటుంది?
Sixteen eighty nine madam.
Okay, sixteen hundred and eighty nine rupees అండి. అంటే బిలో టూ థౌజండ్లోనే బెస్ట్ కలెక్షన్ తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒక్క చీర అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఇవి మళ్ళీ కొంచెం చిన్న బార్డర్, మీడియం బార్డర్ కాన్సెప్ట్లో వచ్చాయి.
ఇది చిన్న బార్డర్ వస్తుంది, చాలా colour combination trending ma'am.
Plus దీంట్లో ఏంటంటే
కాంట్రాస్ట్ వస్తుంది మనకి ఇది కంప్లీట్
ఆ మధ్యలో ఇచ్చిన క్రీపర్ డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇందులో మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి, లావెండర్ షేడ్లో ఆ సిల్వర్ జరీ చిన్న చిన్న flowers, creeper design, contrast border, same మనకి బార్డర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అయితే వస్తుంది.
flowers.
ఇప్పుడు ఇవి ప్రైస్
ఇవి ప్రైస్ కూడా డిఫరెంట్ మేడం.
ఓకే
ఇవి వచ్చేసి మనకు seventeen hundred and eighty nine rupees,
okay seventeen hundred and eighty nine రూపీస్లో వస్తాయి.
eighty nine rupees.
పెద్ద బార్డర్ వద్దు, చిన్న బార్డర్లోనే కావాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ బాగుంది, ప్లస్ ఇందులో కలర్స్ బాగున్నాయి. Seventeen eighty nine.
అవును,
Next variety చూద్దామండి. ఇంకా ఇవి
ఇవి కంచిలోనే మనకు బిగ్ బార్డర్ లో వస్తుంది మేడం, బూటీ స్టైల్,
సాఫ్ట్ పట్టు ఉంటుంది, చాలా అంటే మెత్తగా క్లాత్ కూడా బాగుంటుందండి.
సాఫ్ట్ పట్టు.
ఇవి కూడా మనకి కంచిపట్టు ప్యూర్లో nine thousand eleven thousand ప్యూర్లో అలా ఉంటాయి.
ఇవి ఆ స్టైల్లో వస్తుంది, మనకు తక్కువ రేంజ్ లో చేపించాము అంతే.
తక్కువ రేంజ్లో చేయించారు వీళ్ళు. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి thirteen eighty nine rupees madam, thirteen hundred and eighty nine rupees
Thirteen eighty నైనా? Okay, first చెప్పిన ప్రైస్లో ఇవి స్టార్టింగ్ థర్టీన్ ఎయిటీ నైనే అంటండి.
ప్రైస్లోనే వచ్చేస్తాయి మనకి ఇవి.
నేను టూ చేంజ్ ఉంటుందేమో వీళ్ళ దగ్గర అనుకున్నాను, కానీ చాలా తక్కువ, thirteen hundred and eighty nine రూపీస్లో. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది జరీ బై జరీలోనే మనకు మీనా వీవింగ్ వస్తుంది మ్యామ్ కంప్లీట్గా.
ఓకే,
ఇందులోనే మనకు కాంట్రాస్ట్ టైప్ వస్తుంది కంప్లీట్, బిగ్ బార్డర్తో కాంట్రాస్ట్ వస్తుంది.
బిగ్ బార్డర్తో,
కలర్ చార్ట్ ఉంటుంది మనకి,
అంటే బ్రైడల్ డిజైన్స్ ఎట్లా అయితే వచ్చాయో ఆ స్టైల్ మనకి బడ్జెట్ పరంగా తక్కువ బడ్జెట్లో వస్తాయి.
ఆ స్టైల్లో వస్తుంది తక్కువ ప్రైస్లో.
ఇప్పుడు మనకి బయట ఎలాంటి కలర్స్ బాగా ట్రెండ్లో ఉన్నాయి, ఎలాంటివి బాగా సేల్ అవుతున్నాయి, మనకి ఎలాంటివి నచ్చుతున్నాయి అట్లాగే తీసుకున్నారండి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. ఈ డిజైన్ చూడండి, అంటే యాంటిక్ యాంటిక్లో ఇచ్చేసి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో మీనా వీవింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ ఎలాంటి కాస్ట్లో వస్తాయి మనకి?
ఇది fifteen hundred and eighty nine rupees madam.
Fifteen eighty nine అంటే ఇంకొక సిక్స్టీన్ అనుకోండి. తక్కువ ప్రైస్లోనే బాగుంటాయి వీళ్ళ దగ్గర డిజైన్స్ చాలా ఉంటాయి, అది మెయిన్.
మీరు క్లియర్గా ఏంటంటే నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, మీకు ఈజీ అవుతుంది కన్ఫ్యూజ్ అవ్వకుండా. Fifteen eighty nine
ma'am.
ఇలా లావెండర్ కలర్, మనకి wine colour combination, red colour, blue colour, బోలెడ్ అని ఉంటాయండి మోడల్స్ అయితే. ఇలా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. Fifteen hundred and eighty nine రూపీస్లో వచ్చేటువంటి చీరలు. ఇదండి.
ఇది కూడా సేమ్ జరీ బై జరీలోని కొంచెం మీడియం బార్డర్ మేడం, లెంత్ కాకుండా. దీంట్లో కూడా టూ డిజైన్స్ ఉంటాయి మనకి.
ఈ సాఫ్ట్ టిష్యూలోనే లేటెస్ట్ డిజైన్ అండి. ట్రీ డిజైన్ చూసారు కదా, ఆ ట్రీ డిజైన్ బూటా ఇస్తూ దాని మధ్యలో మీనా వీవింగ్ ఇచ్చారు. అదైతే చాలా బాగుంది.
ఇది ఒక డిజైన్ వస్తుంది, ఫస్ట్ వేసింది ఒక డిజైన్ మనకి
కలర్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. ఎప్పుడు చూసి బోర్ కొట్టే కలర్స్ కాకుండా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్స్ తీసుకొస్తూ మంచి మంచి డిజైన్స్ అండి.
డిఫరెంట్.
అసలు ఎన్ని రకాల డిజైన్స్ చేయాలంటేనే చాలా క్రియేటివిటీ ఉండాలి. సో మంచి చీరలు చాలా తక్కువ ప్రైస్కి మనం తీసుకోవచ్చు. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి sixteen hundred and eighty nine rupees madam.
Sixteen eighty nine.
Eighty.
ఇది కొంచెం యాంటిక్ లుక్తో మొత్తం ఇలా వస్తాయి. ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి. కలర్ అయితే సూపర్ ఉంది. ప్యారెట్ గ్రీన్కి మంచి రాయల్ బ్లూ అట్లాంటి కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే వీవింగ్ ఆ జరీ అనేది చూడటానికి చాలా చాలా బాగుంది దీంట్లో.
సో మంచి ఎల్లో, ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్లో అన్నింటికి రిచ్ పళ్ళుయే ఉంటుంది. అంటే ఎక్కువ కలెక్షన్ చూపించాలి అని చెప్పి ఇంకా క్లియర్గా అవి చూపించట్లేదు, కానీ గ్రాండ్గా ఉంటుందండి పళ్ళు. అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుంది. ఈ కలర్ సెట్లో అన్ని కలర్స్ అన్ని అన్ని బాగున్నాయి. లైట్ వెయిట్గా ఉండడంతో పాటు చాలా నీట్గా కనబడుతున్నాయి. కాస్ట్ అండి వీటిది
ఇవి వచ్చేసి eighteen hundred and eighty nine rupees madam.
eighteen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
ఎల్లోలో lemon yellow వచ్చింది, కొంచెం డార్క్ ఎల్లో వచ్చింది. ఇది చూస్తే మ్యాంగో ఎల్లో షేడ్స్ అండి అట్లా. సో కొంచెం గంధం కలర్ కలర్లో ఇలా ఎయిటీన్ ఎయిటీ నైనా.
అవును మేడం.
ఇంకొక డిజైన్, ఇది కలర్ కూడా కొంచెం మెహందీ గ్రీన్ షేడ్లో ఇచ్చారు, రెడ్ కలర్ మ్యాచింగ్తో. ఇందులో ఆఫ్ వైట్ ఎంత బాగుందో చూసారా, Rama green matching border, copper zari weaving అండి, అంటే యాంటిక్ లుక్తో ఉన్నటువంటి వీవింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఇవి సేమ్ ప్రైజా?
మ్యామ్, జస్ట్ డిజైన్ చేంజ్ మనకు సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో మంచికి కంచిపట్టు బ్రొకేడ్ ప్యూర్లో వస్తాయి కదా బ్రైడల్ కలెక్షన్స్, అలాంటి థీమ్ తీసుకున్నారు. మధ్యలో మీనా వీవింగ్ ఉండడం వల్ల ఇంకా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు ఇవి ప్రైస్ చేంజా?
ఈ ప్రైస్ చేంజ్ మేడం. ఇవి nineteen hundred and eighty nine rupees.
Okay, nineteen eighty nine rupees అండి. బాటిల్ గ్రీన్ ట్రెడిషనల్ కలర్ వచ్చింది. అండ్ ఇది ట్రెండీ కలర్ లావెండర్లో, దీంట్లో ఈ కలర్స్ వచ్చాయి. Nineteen eighty nine. Next design అండి, ఇంకొక డిజైన్. సో బాగుంది అసలు, అంటే ఆ వీవింగ్ స్టైల్ కానీ ఆ లేటెస్ట్గా ఉన్న డిజైన్ కానీ. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ ఇది. సో లైట్ కలర్ పిస్తా గ్రీన్ లాగా, బేబీ పింక్ లాగా. కాస్ట్ చెప్పలేదు కదా ఇది.
ఇది వచ్చేసి మనకు nineteen hundred and eighty nine rupees madam.
Nineteen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
Next variety చూద్దాం ఇంకా. ఇది ఒక డిజైన్ అండి, దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి two two eight nine madam.
Two two eight nine.
మనకు ఫస్ట్ వేసింది మనకి నైన్టీన్ ఎయిటీ నైన్ వస్తుంది.
ఇది వేరే ప్రైస్.
అవును మేడం.
ఓకే ఓకే మళ్ళీ ఒకసారి చెప్పరా?
Two thousand two hundred and eighty nine rupees.
Okay, two thousand two hundred and eighty nine rupees price ఒకసారి మళ్ళీ చూసేసుకోండి. Two thousand two hundred and eighty nine rupees ఈ సెట్ మొత్తం.
Eighty nine rupees మ్యామ్. ఈ colour
ఓ ఇది పటోలా డిజైన్లో వచ్చిందండి, కొత్తగా ఉంది. సో ఇట్లా ikat style చూస్తాం కదా, సింగిల్ పీస్ ఒక క్వాంటిటీలో తీసుకోవచ్చు ఏదైనా కూడా.
single piece only. Yeah
Two thousand two eighty nine with free shipping.
nine.
ఇక వీడియో అయితే చూసారు కదా, చాలా మంది అడిగారు. సో మీ అందరికీ కూడా వీడియో సాటిస్ఫై వీడియో చూసి సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. ఇంకా మీకు నచ్చిన చీరలు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.